అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. So నేను ఒక 5 డేస్ బ్యాక్ ధీరాని అమ్ముతున్నారు అని ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. అలానే ఆ వీడియోలో ఒక 3 డేస్లో కమిటీ వారి మెంబర్స్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ నేను నంబర్ ఇవ్వలేకపోయాను, ఎందుకంటే కమిటీ మీటింగ్ అనేది జరగలేదు. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా వేరు వేరు ఊళ్ళల్లో ఉన్నారు. సో ఈ కమిటీ మీటింగ్ జరగాలి అంటే అందరూ కూడా ఈ కమిటీలో పాల్గొనాలి. అందుకోసమే కమిటీ మీటింగ్ అనేది లేట్ అయింది. సో కమిటీ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రతి సంవత్సరము గోమాతకి పుట్టిన ఆవులు కానీ కోడిదూడలు కానీ ఒక సంవత్సరము సంవత్సరంన్నర వచ్చిన తర్వాత పాట పెట్టి రైతులకి ఇవ్వడము, అలానే అమ్మడం అనేది జరుగుతుంది, లేదా దేవాలయాలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈసారి కూడా అలానే జరుగుతుంది. కాకపోతే నేను ధీరా వీడియోలన్నీ కూడా యూట్యూబ్లో పెట్టడం వల్ల చాలామంది ధీరాకి అభిమానులు పెరిగిపోయారనమాట. సో అభిమానులు పెరగడంతో మాకు కూడా కావాలి, ధీరాని మేము పెంచుకుంటామని చాలామంది మన సబ్స్క్రైబర్లు అడిగారు. ఇలా అడగడంతో నేను కమిటీ వాళ్ళకి చెప్పాను ఇదే విషయాన్ని. కాబట్టి మన సబ్స్క్రైబర్లకు కూడా ప్రయారిటీ ఇవ్వండి అని నేను కమిటీ వాళ్ళకైతే బలంగా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఈసారి పాటతో పాటుగా మన సబ్స్క్రైబర్లు కూడా ధీరాని కొనుక్కునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. నేను క్లియర్గా కూడా చెప్పాను. అలానే ధీరా అయితే 2024 సంవత్సరము ఆగస్టు 23వ తారీఖు జన్మించడం జరిగిందనమాట. 2024 సంవత్సరం ఆగస్టు 23 జన్మించడం జరిగింది. ఇంజెక్షన్ ద్వారా పుట్టలేదండి ధీరా. మా ఊళ్ళో గతంలో ఆమోతుండేది ఒంగోలు గిత్త. ఆ ఒంగోలు గిత్తకి పుట్టడం జరిగిందనమాట. సో ఎటువంటి ఇంజక్షన్లు అయితే వాడలేదు. అలానే సుడులు కూడా చెక్ చేయించారనమాట. మన ధీరాకి చెడు సుడులు అయితే లేవు అని మా బాబాయ్ గారు చెప్పారు. ధీరాని పెంచిన మా బాబాయ్ గారు అనంత నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందనమాట. నేను ఫోన్ చేసి కనుక్కున్నాను క్లియర్గా. సో ధీరాని మీరు చూడాలి అనుకున్నప్పుడు ఈ వారం శని ఆదివారాల్లో మా ఊర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కట్టేయడం జరుగుతుంది. మీరు కావాలంటే చూడండి. చాలామంది లోకల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉంటున్నారు. దాచిపల్లి, పిడుగురాళ్ళలో ఉన్న వాళ్ళు కొనుక్కోవాలి, మాకు చూపించండి అని అడుగుతున్నారు. లేదా ఆ దేవాలయంలో లేకపోయినా మా ఊళ్ళో ఎక్కడన్నా ఉన్నా మా ఊరి వాళ్ళ సహాయంతో మీరు ధీరానైతే చూడొచ్చు అనమాట. సో ఎటువంటి అబ్జెక్షన్ అయితే లేదు. అలానే నేను పాట పెట్టేటప్పుడు గురువారం పెట్టమని చెప్పాను. ఎందుకంటే గురువారం గురజాల పశువుల సంత జరుగుతుందన్నమాట. ఈ సంత జరుగుతున్నప్పుడు రైతులు ఎక్కువగా వస్తారు కాబట్టి అప్పుడు గురువారం పెడితే రైతులు కూడా పాల్గొనే అవకాశాలు ఉంటాయని చెప్పాను. కాకపోతే ఈ పాట నైట్ టైం జరుగుతుందండి. సంతకు వచ్చే వాళ్ళందరూ పాపం వెంటనే వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇదొక ప్రాబ్లము. నేను సమన్వయం చేసుకోమని చెప్పాను. మన సబ్స్క్రైబర్స్కి అవకాశాలు ఇవ్వండి, అలానే మన సబ్స్క్రైబర్స్ కూడా పాటలో పాల్గొనే అవకాశం ఇవ్వండి అని చెప్పాను. ఒకవేళ పాటలో పాల్గొనలేని వాళ్ళకు కూడా మన అవకాశాలు ఇవ్వండి, లేకపోతే ముందే ఫోన్ నెంబర్ ఇవ్వండి నేను చెప్పాను. దానికి యాక్సెప్ట్ చేశారు. సో కమిటీ మీటింగ్ అయిపోయాక నేను ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఇది అర్థం చేసుకోండి. ఫోన్ నెంబర్ పెట్టకుండా ఉండడానికి కారణం ఏంటంటే కమిటీ మీటింగ్ జరగలేదన్నమాట. ఇంకా ధీరాకి సంబంధించినటువంటి మీకు సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి. సో ధీరా ఎగ్జాక్ట్గా ఎక్కడుందంటే గుంటూరు జిల్లా, గతంలో గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేది, ఇప్పుడు పల్నాడు జిల్లా పరిధిలో ఉంటుంది. గురజాల మండలం. గురజాలకి మాకు మా ఊరికి 2 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. మా ఊరు గంగవరం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్న చిన్న గోశాలలో అయితే ఉంటుందన్నమాట. సో ఈ ధీరా అడ్రస్ అయితే అది మీకు నేను చెప్పడం జరిగింది. అలానే ధీరాని ఎందుకు అమ్ముతున్నాము అంటే మాదొక చిన్న గ్రామము. ఈ గ్రామంలో దాతల సహకారంతో ఒక గోవు ఇవ్వడం జరిగింది. దాతలు ఇచ్చారు. ఆ గోవుకి ఒక చిన్న దూడ అయితే పుట్టింది. ఇలా పుడుతూనే ఉన్నాయి గత 2-3 సంవత్సరాల నుంచి. సో ఇవి వర్షాకాలము వచ్చిన తర్వాత ఇవి పంటలు పాడు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరన్నా పెంచుకుంటాము, లేకపోతే వ్యవసాయానికి ఉపయోగిస్తాము, లేదా దేవాలయానికి ఇస్తాము అంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మా ఊరికి ఆనుకొని పంటలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట, పొలాలు ఎక్కువగా ఉంటాయి, దగ్గరలోనే ఉంటాయి. సో చాలామంది రైతులు కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు, గోమాత లక్ష్మిని కట్టేయండి, ధీరాన్ని కట్టేయండి, ఇలా గోవులు ఎక్కువైనప్పుడు కానీ దూడలు ఎక్కువైనప్పుడు ఇలా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. సో రైతులు నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో రైతులకే పెంచుకోవడానికి లేకపోతే దేవాలయానికి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసమే అమ్మటానికి స్కోప్ అయితే ఉంది. అలానే మేము ఎందుకు అమ్మాల్సి వచ్చింది అంటే, రెండోది ధీరాని కట్టేయచ్చు మా దేవాలయంలో, కానీ ధీరాని బాగోగులు చూసుకోవాలి అంటే పేడకళ్ళు, మేత ఇవన్నీ కూడా నెలకి 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. సో ఇలా ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చును భరించలేరు. ఆ దేవాలయం కూడా చిన్న దేవాలయము. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అమ్మడం జరుగుతుంది. చాలామంది అమ్మొద్దు అంటారు. సో మాకు కూడా అమ్మాలని ఉండదు, కానీ రియాలిటీ వేరు. సో రియల్గా ఆ పంట పొలాలు తొక్కడము, వాటిని తినడం అనేది చేస్తూ ఉంటే రియల్గా ప్రాక్టికల్గా రియాలిటీగా ఇది జరుగుతుందన్నమాట. అలానే మెయింటెనెన్స్ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా అమ్మటానికి కమిటీ మెంబర్స్ అయితే నిర్ణయం తీసుకున్నారు. నా పాత్ర ఏమీ లేదండి. నాకు ఒక గోవులు దూడలు అంటే చాలా ఇష్టం, అందుకని నాకు ఒక ఛానల్ ఉంది కాబట్టి నేను వీడియోలు అప్లోడ్ చేశాను. అంతేకాని నాకు ఎటువంటి ప్రమేయము, రైట్, అర్హత ఏమీ లేదన్నమాట. Thank you friends. మీకున్న డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు మీకు కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. త్వరలోనే 2-3 రోజుల్లో కమిటీ మీటింగ్ అయిపోయాక ఫోన్ నెంబర్ ఇస్తాను, మీకు కూడా కొనుక్కునే అవకాశాన్ని కల్పిస్తాను. Thank you friends.